Mister attitude episode పద్దెనిమిది. హలో ఫ్రెండ్స్, స్టోరీ చూసి వెళ్ళిపోకుండా స్టోరీలో ఉంది ప్రతి ఒక్కరు తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. స్టోరీలోకి వెళ్ళిపోదాం. అర్జున్ బెడ్పై పడుకుని పైన ఉన్న సీలింగ్ వైపు చూస్తూ ఉంటాడు. మహా కృష్ణుడికి ఎదురుగా కూర్చుని ఉన్న దృశ్యం ఇంకా తన కళ్ళ ముందు మెదులుతూ ఉంటే అర్జున్ ఆలోచనలు అన్నీ కూడా మహా చుట్టూ తిరుగుతూ ఉంటాయి. అసలు ఈ అమ్మాయి ఎందుకు నా లైఫ్లోకి వచ్చింది? నిజంగానే నాపై కోపంతో నా లైఫ్లోకి వచ్చిందా? ఏమీ అర్థం కావడం లేదు. అయినా ఈ అమ్మాయి గురించి ఎంత తక్కువ ఆలోచిస్తే అంత బెటర్ అని అర్జున్ కోపంగా అనుకుంటూ ఇంకా తన కళ్ళు మూసుకుని పడుకుంటాడు. మహా మార్నింగే లేచిన వెంటనే ఫ్రెష్ అయ్యి బయటకు వస్తుంది. తర్వాత తను డైరెక్ట్గా కృష్ణుడి విగ్రహం దగ్గరికి వెళ్ళి కొన్ని క్షణాలు అక్కడే ఉండి తిరిగి కిచెన్లోకి వచ్చేస్తుంది. మహా కిచెన్లోకి రావడం, అర్జున్ జాగింగ్కి వెళ్ళడం రెండు ఒకేసారి జరుగుతాయి. అయితే మహా అర్జున్ని చూడదు, అర్జున్ మహాని చూడడు. అర్జున్ బయటికి వెళ్ళి జాగింగ్కి వెళ్తుండగా తన చూపు కృష్ణుడి విగ్రహం వైపు పడుతుంది. అక్కడ మహా ఉందేమో అని అనుకున్న అర్జున్కి మహా కనిపించదు. అర్జున్ ఒక క్షణం ఆగి చుట్టూ చూస్తాడు. నాకోసమే వెతుకుతున్నావా అని వినిపించిన వాయిస్కి అర్జున్ పక్కకి చూసేసరికి అక్కడ నిఖిల్ ఉంటాడు. వీడొకడు నా ప్రాణానికి కరెక్ట్ టైంకి వచ్చేస్తాడు అని అర్జున్ మనసులో కోపంగా అనుకుంటూ ఉండగా, మా ఇల్లు మీ పక్కనే కదా అర్జున్, నేను కరెక్ట్ టైంకే వచ్చేస్తాను అని నిఖిల్ నవ్వుతుంటే అర్జున్ కోపంగా నిఖిల్ వైపు చూసి అక్కడి నుండి బయటికి అడుగులు వేస్తాడు. అర్జున్ వచ్చేసరికి మహా తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఎందుకంటే ముందు రోజు మాధవి గారు తనతో కొంచెం కోపంగా మాట్లాడారు కాబట్టి. అర్జున్ ఫ్రెష్ అయ్యి కిందికొచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటాడు. శ్రీనివాస్ గారు, మాధవి గారు, ఐశ్వర్య అందరూ ఉంటారు. కానీ అర్జున్కి మహా కనిపించదు. మార్నింగ్ లేచిన దగ్గర నుండి కూడా మహా తనకి ఒక్కసారి కూడా కనిపించకపోవడంతో అర్జున్ ఒకసారి చుట్టూ చూస్తాడు. తన తల్లి మాధవి గారు ఏదో మాట్లాడుతున్నా కూడా అర్జున్ ధ్యాస మాత్రం మహా రూమ్ వైపే ఉంటుంది. మహా రూమ్ డోరు దగ్గరికి వేసి ఉండటం చూసి ఇంకా అర్జున్ తన బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసి ఒక క్షణం మహా రూమ్ వైపు చూసి అక్కడి నుండి డైరెక్ట్గా ఆఫీస్కి వెళ్ళిపోతాడు.
అత్తయ్య, నాకు ఇంట్లో ఉండి బోర్ కొడుతుంది, బావని ఆఫీస్కి తీసుకుని వెళ్ళమంటే నా ఆఫీస్కి నువ్వు రావడానికి వీల్లేదు అంటున్నాడు. మీరే ఏదో ఒకటి చేయండి అత్తయ్య అని ఐశ్వర్య అంటుంటే, అలా అన్నాడా? సరే ఈవినింగ్ వచ్చాక నేను మాట్లాడతాను, నువ్వేమీ కంగారు పడుకో అని మాధవి గారు అంటారు. మహా ఆ రోజు మ్యాక్సిమం రూమ్లో నుండి బయటికి రాదు. ఆఫ్టర్నూన్ వచ్చినా కూడా ఎవరు లేని టైంలో వచ్చి లంచ్ ప్రిపేర్ చేసుకుని వెళ్ళిపోతుంది. అర్జున్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత బిజీ అయిపోతాడు. ఇంకా ఈవినింగ్ అవుతుండగా మహా నెమ్మదిగా తన రూమ్లో నుండి బయటకు వస్తుంది. ఏంటో జైల్లో ఉన్నట్టు ప్రతిరోజు ఈ రూమ్లోనే ఉండాల్సి వస్తుంది. ఏదో ఒకటి చెయ్యాలి అని మహా అనుకుంటూ అక్కడి నుండి గార్డెన్లోకి వెళ్తుంది. గార్డెన్లో చాలా రకాల పూల మొక్కలు ఉండటం చూసి మహాకి ఒక ఐడియా వస్తుంది. తర్వాత మహా చిన్నగా నవ్వుకుంటూ లోపలికి వెళ్ళి ఒక చిన్న బుట్ట లాంటిది తీసుకుని వచ్చి అక్కడున్న రకరకాల ఫ్లవర్స్ మొత్తం కోస్తూ ఉంటుంది. అలా మహా ఫ్లవర్స్ అన్నీ కోసి గార్డెన్లో ఉన్న సోఫాలో కూర్చుని వాటిని మాల కడుతుంది. ఐశ్వర్యకి ఆశ నుండి కాల్ వస్తుంది. ఐషు, రేపు మార్నింగు నేను రమ్య జాబ్లో జాయిన్ అవుతున్నాము, నువ్వు కూడా వస్తావా అని ఆశ అడుగుతుంటే, వాట్, నేనా? నేను మా బావతో కలిసి ఆఫీస్కి వెళ్ళాలని అనుకుంటే మీరేంటి నన్ను వేరే కంపెనీకి రమ్మని చెప్తున్నారు? నేను జాబ్ చేస్తే మా బావ కంపెనీలోనే చేస్తాను, వేరే కంపెనీలో చెయ్యను అని ఐశ్వర్య కోపంగా అంటుంటే, పోనీ మీ బావ కంపెనీలోనే చెయ్యి, మాకు కూడా అక్కడే జాబ్స్ ఇప్పించు అని ఆశ నవ్వుతూ అంటుంటే, నాకే దిక్కులేదు, ఇంకా మిమ్మల్ని కూడా జాయిన్ చేయించాలా? నేను ఆఫీస్కి వస్తాను అంటే నో అని బావ చాలా కఠినంగా చెప్పాడు అని ఐశ్వర్య అంటుంటే, అదేంటి నువ్వు ఆఫీస్కి వస్తానంటే రావద్దు అని చెప్పాడా? ఐషు, అనవసరంగా నువ్వు తొందరపడ్డావేమో అనిపిస్తుంది. ఆ మహాలక్ష్మిని తీసుకుని వెళ్ళి మీ బావకిచ్చి పెళ్లి చేశావు. రేపన్న రోజు మీ బావకి ఆ మహాలక్ష్మిపై ఏమన్నా ఫీలింగ్స్ కలిగితే అని ఆశ అంటుంటే ఐశ్వర్య చిన్నగా నవ్వుతూ ఉంటుంది. ఆ నవ్వు వినిపించిన ఆశాకి ఏమీ అర్థం కాదు. నేనేమన్నా జోక్ చేశానా ఐషు నవ్వుతున్నావు అని ఆశ అర్థం కాక అంటుంటే, లేకపోతే ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మా బావకి ఆ మహాపైన ఫీలింగ్స్ కలగటమా? అది జన్మలో జరగని పని. అసలు బావకి ఆ మహా అంటేనే ఇష్టం లేదు.
ఎప్పుడెప్పుడు ఈ ఇంట్లో నుండి పంపించేద్దామా అని చూస్తున్నాడు. ఇంకా ఆ మహాలక్ష్మి అంటావా, మా బావ నన్ను ముద్దు పెట్టుకున్నాడు అని చెప్పినా కూడా కొంచెం కూడా రియాక్ట్ అవ్వలేదు అని ఐశ్వర్య నవ్వుతూ అంటుంటే, వాట్, మీ బావ నిన్ను ముద్దు పెట్టుకున్నాడా ఎప్పుడు అని ఆశ ఆశ్చర్యంగా అంటుంది. నీ ముఖం అంత అదృష్టం కూడానా? ఇప్పటి వరకు ఒక్కసారి కూడా దగ్గరికి తీసుకుంది లేదు, ఇంకా ముద్దు కూడా పెట్టుకుంటాడా? అంత సీన్ లేదు. ఏదో ఆ మహా దగ్గర అబద్ధం చెప్పాను అని ఐశ్వర్య అంటుంటే, ఏమో ఐశ్వర్య, ఎందుకైనా మంచిది, జాగ్రత్తగా ఉండు. ఇలా చెప్తున్నాను అని ఏమీ అనుకోకు. ఆ మహా చూడటానికి చాలా అందంగా ఉంటుంది, దానికి తగ్గట్టు ఆ మహా ధైర్యంగా మీ బావతో మాట్లాడగలదు. ఇంకా మీ బావ కట్టిన తాళి అని ఆశ అంటుంటే, ఇంకా ఆపుతావా ఆశ? నేను చెప్తున్నాను కదా, బావకి ఎప్పటికీ కూడా ఆ మహాలక్ష్మి పైన ఎటువంటి ఫీలింగ్స్ కలగవు. ఆ మహా అంటేనే బావకి చాలా చిరాకు. అయినా బావ ఉండేది పైన రూమ్లో, ఆ మహా ఉండేది కింద రూమ్లో. ఇంకా బావ మార్నింగ్ ఆఫీస్కి వెళ్తే ఎప్పుడో నైట్కి ఇంటికి వస్తాడు. ఇంకా వీళ్ళిద్దరూ ఎప్పుడు ఎదురుపడేది చెప్పు? నువ్వు అనుకున్నంత సీన్ లేదు ఆశ. బావ ఎప్పటికీ కూడా ఆ మహాలక్ష్మి గురించి ఆలోచించడు అని ఐశ్వర్య నవ్వుతూ ఉంటుంది. అర్జున్ ఆఫీసులో వర్క్ చేస్తూ ఉంటాడు. కానీ తన మైండ్ అంతా చాలా చిరాకుగా అనిపిస్తూ ఉంటుంది. అర్జున్ వర్క్ చేస్తూనే ఒకవైపు మహాలక్ష్మి గురించి ఆలోచిస్తాడు. ఈ అమ్మాయి మార్నింగ్ నుండి ఎందుకు కనిపించలేదు? ఇంట్లోనే ఉంది కదా. ఒకవేళ అమ్మ నిన్న మాట్లాడిన మాటలు విన్నదా అని అర్జున్ ఆలోచిస్తూ ఉండగా, అర్జున్ ఈ ప్రాజెక్ట్ వాళ్ళు రేపు మీటింగ్ అని నిఖిల్ అంటుంటే, అర్జున్ నిఖిల్ వైపు చూస్తూ నేను ఇంటికి వెళ్తున్నాను అని అంటాడు. వాట్ అని నిఖిల్ ఒక్కసారిగా గట్టిగా అరుస్తాడు. ఎందుకు అరుస్తున్నావు అని అర్జున్ చిరాకుగా అంటుంటే, నిఖిల్ టైం వైపు చూస్తూ, అరే టైం సెవెన్ అవుతుందిరా, నువ్వు ఈ టైంలో ఇంటికి వెళ్తున్నావా? ఈరోజు ఏమన్నా సునామీ కానీ భూకంపం కానీ వచ్చే సూచనలు ఉన్నాయేమో అని నిఖిల్ భయంగా అంటుంటే, నోరు మూసుకో, నేను వెళ్తున్నాను, నాకు చిరాగ్గా ఉంది అని చెప్పి అర్జున్ కార్ కీస్ తీసుకుని బయటికి వెళ్తుంటే నిఖిల్ ఆశ్చర్యంగా అర్జున్ వైపు చూస్తూ ఉంటాడు. వీడేంటి ఇంత పెద్ద షాక్ ఇచ్చాడు? నిన్నేమో మీటింగ్ క్యాన్సిల్ చేయించి షాక్ ఇచ్చాడు, ఈరోజు ఏడు గంటలకి ఇంటికి వెళ్ళిపోతున్నానని చెప్పి షాక్ ఇస్తున్నాడు. అసలు అయ్యగారు పది దాటితేనే కానీ ఇప్పటి వరకు ఏ రోజు ఆఫీసులో నుంచి కదలలేదు. మరి ఈ రోజేంటి అయ్యగారు ఏడు గంటలకి ఇంటికి స్టార్ట్ అయ్యారు అని నిఖిల్ అయోమయంగా అనుకుంటూ ఉంటాడు.
అర్జున్కి మార్నింగ్ నుండి చాలా చిరాకుగా అనిపిస్తూ ఉంటుంది. పాపం అయ్యగారు మార్నింగ్ మహాని చూడలేదు కదా, అందుకే తన మనసు అంత చిరాకుగా ఉంది అని అర్జున్కి కూడా తెలీదు. ఎనిమిది అవుతుండగా అర్జున్ కారు అనేది ఇంటి కారిడార్ ముందు ఆగుతుంది. అర్జున్ లోపలికి వెళ్తూ ఉండగా తన అడుగులు ఆటోమేటిక్గా గార్డెన్ వైపుకి వెళ్ళిపోతాయి. అర్జున్ గార్డెన్లో ఉన్న కృష్ణుడి విగ్రహం దగ్గరికి వెళ్ళి చూడగా కృష్ణుడి విగ్రహం ఎదురుగా ఉన్న సోఫాలో మహా కూర్చుని పువ్వులు మాల కట్టడం చూడగానే అర్జున్ మైండ్ ఆటోమేటిక్గా రిలాక్స్ అయిపోతుంది. కానీ మహా ఎందుకు పువ్వుల మాల కడుతుందో అర్జున్కి అర్థం కాదు. అసలు ఈ అమ్మాయి ఏం చేస్తుంది, ఎందుకు అంత పెద్ద దండని అల్లుతుంది, ఎప్పటి నుండి స్టార్ట్ చేసిందో అని అర్జున్ మనసులో అనుకుంటూ మహా వైపు చూస్తూ ఉంటాడు. మహా మాత్రం పాపం ఈవినింగ్ నుండి కృష్ణుడి కోసం అక్కడున్న అన్ని రకాల పువ్వులతో పెద్ద దండని అల్లుతుంది. ఇంకా మహా దండ మొత్తం కంప్లీట్ చేసి హమ్మయ్య పూర్తయిపోయింది అని కృష్ణుడి వైపు చూసి దగ్గరికి వెళ్ళి నొంచుంటుంది. మహా చేసే ప్రతి పనిని అర్జున్ చూస్తూ ఉంటాడు. కన్నయ్య చూసావా, నీకోసం కష్టపడి ఈవినింగ్ నుండి నేనే ఈ పువ్వులన్నీ కోసి నీకోసం మాల కట్టాను. చూడు ఈ దండ నీకులాగా ఎంత అందంగా ఉంది అని మహా చిన్నగా నవ్వుతూ అంటుంటే అర్జున్కి అర్థమవుతుంది మహా ఈవినింగ్ నుండి గార్డెన్లోనే ఉంది అని. అవును, ఇప్పుడిది నీ మెడలో ఎలా వెయ్యాలి అని మహా ఒకసారి కృష్ణుడి వైపు చూస్తుంది. స్టెప్స్ అయితే ఉన్నాయి, కానీ ఈ చుట్టూ ఉన్న వాటర్ వల్ల ఈ స్టెప్స్ మొత్తం తడిచిపోయాయి. చాలా జాగ్రత్తగా ఎక్కి ఈ దండ కన్నయ్య మెడలో వెయ్యాలి అని మహా నెమ్మదిగా స్టెప్స్ ఎక్కుతూ ఉంటుంది. మహా స్టెప్స్ ఎక్కుతూ ఉంటే అర్జున్ కనుబొమ్మలు ముడుచుకుంటాయి. అసలు ఈ అమ్మాయి ఏం చేస్తుంది? ఆ టైల్స్ మొత్తం వాటర్తో ఉన్నాయి, ఎందుకు ఇలాంటి సర్కస్ ఫేస్ చేస్తుంది అని అర్జున్ కోపంగా అనుకుంటాడు. మహా స్టెప్స్ ఎక్కుతూ ఉండగా తన కాలు పక్కకి జారేసరికి మహా గుండె ఒక క్షణం ఆగి కొట్టుకున్నట్టు అనిపిస్తుంది. మహా పక్కకి పడిపోతుందేమో అని అర్జున్ కంగారుగా ఒక అడుగు ముందుకు వేస్తాడు. మహా గట్టిగా కళ్ళు మూసుకుని జాగ్రత్త మహా అని అనుకుంటూ నెమ్మదిగా స్టెప్స్ ఎక్కి గట్టిగా ఊపిరి పీల్చుకుంటుంది. తర్వాత తను ఎదురుగా ఉన్న కృష్ణుడి విగ్రహం వైపు చూస్తూ, నీకోసం ఎంతో ఇష్టంతో ఈ దండని అల్లాను. ఈ రోజనే కాదు, ప్రతిరోజు నీకోసం ఇలా దండని నేనే అల్లుతాను అని మహా చిన్నగా నవ్వుతూ కృష్ణుడి మెడలో తను అల్లిన దండని వేస్తుంది.
ఆ దండ వల్ల కృష్ణుడి రూపం ఇంకా అద్భుతంగా కనిపిస్తుంటే మహా పెదవులపై అందమైన చిరునవ్వు వస్తుంది. చాలా బాగున్నావు కన్నయ్య, ప్రతిరోజు నీకోసం నేను ఇలాగే దండని అల్లి తీసుకుని వస్తాను, నీకు నచ్చింది కదా అని మహా అడుగుతుంటే ఒక క్షణం చల్లటి గాలి తన మోము తాకుతుంది. చల్లటి గాలికి కన్నయ్య చుట్టూ ఉన్న నీటి తుంపర్లు మహా ఫేస్పై పడగానే మహా చిన్నగా కళ్ళు మూసుకుంటుంది. అర్జున్ మహా ప్రతి ఎక్స్ప్రెషన్స్ని గమనిస్తూ ఉంటాడు. తనకి తెలియకుండానే అర్జున్ మహా వైపు అట్రాక్ట్ అవుతూ ఉంటాడు. మహా అందమైన ఫేసు, కల్మషం లేని నవ్వు అన్నీ కూడా అర్జున్ని ఆకట్టుకుంటూ ఉంటాయి. ఇప్పుడు కూడా మహా అలా చిన్నగా నవ్వుతూ కళ్ళు మూసుకునేసరికి అర్జున్ మాత్రం కనురెప్ప వేయకుండా మహాని చూస్తూ ఉంటాడు. మహా తర్వాత కళ్ళు తెరిచి, thank you Kannayya, ఇంట్లో నువ్వైనా నాకు ఫ్రెండ్వి ఉన్నావు అని మహా నమస్కారం చేసుకుని నెమ్మదిగా వెనక్కి తిరుగుతుంది. మహా జాగ్రత్తగా స్టెప్స్ కొన్ని అయినా కూడా వీటిని దిగాలంటే పెద్ద యుద్ధమే చేయాలి అని మహా చాలా నెమ్మదిగా అడుగులు వేస్తుంది. ఎందుకంటే అవి మొత్తం టైల్స్తోనే ఉన్నాయి కాబట్టి. మహా అలా నెమ్మదిగా అడుగులు వేస్తూ హమ్మయ్య ఇంకా ఫోర్ స్టెప్సే ఉన్నాయి అని మరొక స్టెప్పై అడుగు వేయబోతుండగా వెంటనే తన కాలు స్లిప్ అవడం, మహా కిందకి పడిపోవడం జరుగుతుంది. కిందకి పడిపోయింది అనుకున్న మహా గట్టిగా కళ్ళు మూసుకుంటుంది. కానీ మహా పడిపోకుండా రెండు చేతులు మహాని గట్టిగా పట్టుకుంటాయి. మహా గుండె చాలా వేగంగా కొట్టుకుంటూ ఉండగా మహా నెమ్మదిగా కళ్ళు తెరిచి చూసేసరికి తను అర్జున్ వడిలో ఉండటం చూసి మహా ఒక్కసారిగా షాక్ అయ్యి కళ్ళు పెద్దవి చేసి అర్జున్ వైపు చూస్తూ ఉంటుంది. ఇప్పుడు అర్జున్ రియాక్షన్ ఏంటి? మన పాప చేసే పనులకి అర్జున్ ఏం చేస్తాడు? నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. స్టోరీ చూసి వెళ్ళిపోకండి, తప్పకుండా వీడియోని లైక్ చేసి చిన్న కామెంట్ చేయండి. స్టోరీ తక్కువ లెంత్ ఇస్తున్నానని అనుకోకండి, ఆల్రెడీ చెప్పాను నాకు చిన్న వేరే ఇష్యూస్ ఉన్నాయని. అవి కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ స్టోరీ కంటిన్యూగా వస్తూనే ఉంటుంది. అలా అని స్టోరీ డైలీ స్కిప్ చేయకండి, తప్పకుండా ప్రతిరోజు ఒక ఎపిసోడ్ వస్తుంది. Thank you.